ఒక్క ఏడాదిలో 30% పెరిగింది. గత రెండేళ్లలో 51% పెరిగింది. గత ఐదేళ్లలో అయితే ఏకంగా 114% పెరిగి రెండింతలు దాటిపోయింది బంగారం ధర. మరి ఈ ఏడాది ఎంత పెరగబోతోంది? లక్ష మైలురాయిని చేరుకోవడానికి ఇంకా ఎంత దూరం ఉంది? ఒకవేళ అదే జరిగింది అనుకుందాం, రేపటి రోజున బులియన్ మార్కెట్ ముఖ చిత్రం ఎలా మారబోతోంది? ఇదే ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. కాదు కాదు, మిలియన్ క్యారెట్ల ప్రశ్న. Not only gold, వెండి, ప్లాటినం, డైమండ్ ధరలు సైతం ఈ ఏడాది డిబేటబుల్ టాపిక్ గా మారబోతున్నాయి.
ఆగినట్టే ఆగి మళ్ళీ సాగి ఇదెక్కడి ఆగి. కొత్త ఏడాదిలో కనకమ్మ దారేటు 1,00,000 మైలురాయి టచ్ అయ్యానా? కొనడమా ఆగడమా? పిచ్చెక్కిస్తోన్న పసిడి పలుకులు, వెండి దూకుడు, పట్టపగ్గాల్లేని ప్లాటినం, తగ్గేదే లేదంటోన్న డైమండ్. జ్యువెలరీ మార్కెట్లో జంతర్ మంతర్. కొత్త ఏడాది కొత్త క్యాలెండర్, మరి జిందగీలు కూడా కొత్త కొత్తగా మెరవాలిగా, ఆభరణాల మీద మనకున్న ఆత్రాన్ని అంతో ఇంతో తీర్చుకోవాలిగా అని అంటూ కొత్త బంగారు లోకం వైపు ఆశగా చూస్తోంది ప్రపంచం. కానీ ఆర్నమెంటల్ మెటల్స్ ధరలన్నీ పెరుగుదల బాటపట్టి ఆకాశం వైపే చూస్తున్నాయి. ముఖ్యంగా పసిడి ధరలు తగ్గినట్టే తగ్గి మళ్లీ పెరగడం మొదలుపెట్టాయి. కొత్త సంవత్సరంలో కొనుగోలుదారులకు చుక్కలు చూపిస్తానంటోంది బంగారం ధర. ఇవాల్టికివాళ భాగ్యనగరంలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర ఎంత అంటే అక్షరాల 80,000కు అటు ఇటు అనే మాట వినిపిస్తోంది. అతి త్వరలోనే 90,000 మార్క్ టచ్ అవుతుందని, లక్ష కూడా దాటిపోవచ్చని రకరకాల అంచనాలు, ఊహాగానాలు. బంగారాన్ని మించిన బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ మరోటి లేదంటున్న మార్కెట్ నిపుణులు బంగారం ధరల భవిష్యత్ ఏంటో తెలియజేస్తున్నారు. ఇక పసిడి ప్రియులైతే బెంబేలెత్తిపోతున్నారు. గత 5 ఏళ్లలో బంగారం ధరల వ్యవహారం ఏంటా అన్నది చూస్తే మైండ్ బ్లాక్ అవ్వడం ఖాయం. ఎందుకంటే 2017లో 30,000 ఉన్న 10 గ్రాముల బంగారం 2019లో 35,000కు, 2022లో 52,000కు చేరింది. ఇక 2023లో మరో 10,000 పెరిగి 65,000కు చేరింది. గత ఏడాది 22 క్యారెట్ల బంగారం ధర 53,000కు అటు ఇటు కదిలేది. ఇప్పుడు ఆ జర్నీ 80,000 దాకా చేరి జనవరి నెలాఖరులో ఆల్ టైమ్ రికార్డుల్ని క్రియేట్ చేస్తా అంటూ సంకేతాలు ఇస్తోంది.
ఒక్క ఏడాదిలో 30%, గత రెండేళ్లలో 51%, గత ఐదేళ్లలో అయితే 114% పెరిగింది బంగారం ధర. అంటే పసిడిపై పెట్టుబడి పెట్టిన వాళ్లకు 4 ఏళ్లలోనే రెండింతలకు పైగా లాభాన్ని చూపించి డబుల్ ధమాకా కొట్టించింది. పెరుగుదల ఇదే దామాషాలో కనుక కంటిన్యూ అయితే ఈ ఏడాది చివరికల్లా ధర 30% పెరిగి 1,00,000 మార్కును టచ్ అవుతుంది అన్నది ఓ అంచనా. ఎందుకంటే బంగారం విషయంలో తగ్గుదల తాత్కాలికం, పెరుగుదల మాత్రం శాశ్వతం. కానీ నెలన్నర కిందట బులియన్ మార్కెట్లో నడిచిన డౌన్ ట్రెండ్ కొనుగోలుదారుల్లో వణుకు పుట్టించింది. నవంబర్ ఫస్ట్ వీక్లో బంగారం ధరలు అనూహ్యంగా తగ్గిపోయాయి. 80,000 దాటిన తర్వాత చిన్నపాటి కరెక్షన్ పాయింట్ వచ్చింది. ఓ 1000 రూపాయలు అటు ఇటు తగ్గొచ్చు అంతే కదా అనుకున్నారు. కానీ ఆ తగ్గుదల మామూలుగా లేదు. రెండే రెండు రోజుల్లో ఏకంగా 5,000 కరెక్షన్ వచ్చింది. 83,000 ఉన్న 10 గ్రాముల బంగారం ధర 75,000 దిగువకు చేరుకోవడంతో మార్కెట్ మళ్లీ దిగాలు పడింది. పెరుగుతుందన్న ఆశతో అంతో ఇంతో కొనిపెట్టుకున్న వాళ్ళంతా గొల్లుమన్నారు. ముఖ్యంగా అమెరికా ఎన్నికల ఫలితాలు వచ్చాక బంగారం ధరల్లో చెప్పుకోదగ్గ తగ్గుదల నమోదైంది. ధరలు పాతాళాన్ని తాకుతాయని పెట్టుబడి పెట్టిన వాళ్ళు అమ్మేసుకోవడం బెటర్ అని టాక్ నడిచింది. ఇది వాస్తవం కూడా. గెలుపు ఢంకా మోగించిన ట్రంప్కి యుద్ధం మీద ఆసక్తి లేదు గనుక యుక్రెయిన్ ఇజ్రాయెల్లో కమ్ముకున్న యుద్ధమేఘాలు కనుమరుగవుతాయని అంతా అనుకున్నారు. దాంతోపాటే బంగారం కొనుక్కొని దాచుకోవాలనే సెంటిమెంట్ కూడా బలహీనపడింది. అటు అక్టోబర్ నుంచి 6 నెలల పాటు గోల్డ్ దిగుమతుల మీద హోల్డ్ బటన్ నొక్కిపెట్టింది చైనా. గోల్డ్ ఇంపోర్ట్లో మేజర్ వాటా డ్రాగన్ కంట్రీదే కనుక ఇప్పుడు అది వెనకడుగు వేయడంతో బంగారం మీద ప్రపంచం మొత్తానికి ఆసక్తి తగ్గి డిమాండ్ అమాంతం పడిపోయింది. కానీ ఆ పతనం 2 వారాలే కొనసాగింది. ఆ తర్వాత మళ్లీ అదే జోరు. ట్రంప్ పదవీ ప్రమాణ సమయం దగ్గర పడడంతో ట్రంప్ మైండ్ సెట్ ఎలా మళ్లుతుందో అనే డైలమాతో పసిడి ధర యథావిధిగా పరుగులంకించుకుంది.
గోల్డ్ అనేది ఒక మోజు, ఇష్టం, అందరూ అదొక సేఫ్ ఇన్వెస్ట్మెంట్ లాగా ఫీల్ అవుతారు. ఓవరాల్ the world గ్లోబలైజ్డ్గా గోల్డ్ మీద ఇండియాలో ఇన్వెస్ట్ చేసే అంత పబ్లిక్ ప్రపంచంలో ఎక్కడ ఇన్వెస్ట్ చేయరు. ఇది ఒక సేఫ్ ఇన్వెస్ట్మెంట్ జోన్ అండి. ఎవరైనా ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే మాత్రం ఫ్యూచర్లో మాత్రం they get good profits and returns.
Stock markets లో అప్ అండ్ డౌన్స్ కూడా గోల్డ్ మార్కెట్ మూవ్మెంట్స్ ని బలంగా శాసిస్తున్నాయి. విదేశీ సంస్థాగత ఇన్వెస్టర్లు పెట్టుబడుల్ని వెనక్కి తీసుకోవడంతో ఒకానొక సమయంలో మన దేశీయ మార్కెట్లు ఢమాలన పడిపోవడం, యుఎస్లో ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్స్ పెరగడం, ఇటువంటి అనుమానాస్పద పరిణామాల నేపథ్యంలో మళ్లీ డొమెస్టిక్ ఇన్వెస్టర్లకు పసిడి మీద మక్కువ పెరిగింది. ప్రస్తుతానికి పెట్టుబడికి మంచి మార్గం బంగారమే అనే క్లారిటీ అయితే వచ్చేసింది. బంగారం అనేది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్, ఇవాళ కొని రేపమ్మే తరహా కాదు కనుక గోల్డ్ ఇన్వెస్టర్లు భయపడాల్సిన పనే లేదు. బంగారం ధర తగ్గడం అనేది తాత్కాలికమే అనే భరోసా ఉంది కనుక బేఫికర్. దాని ఫలితమే 90,000 మార్కు దిశగా నడుస్తున్న ఈ గోల్డ్ రన్. కానీ ఈ పరుగు ఎందాక కొత్త సంవత్సరంలో 1,00,000 మైలురాయిని టచ్ చేస్తుందా అనేది ఆ ట్రంప్ మహాశయుడి చేతల మీదే డిపెండ్ అయి ఉంది.
ట్రంప్ వచ్చిన తర్వాత ఏమవుతుంది, కొత్త సంవత్సరంలో ఎలా ఉంటుంది అని చాలామంది చాలా ఇంట్రెస్టింగ్గా ఎదురు చూస్తున్నారు. సో ట్రంప్ వచ్చిన తర్వాత ఆయన తీసుకునే డెసిషన్ ఎలా ఉంటుంది అనేది ట్రంప్గా తప్ప ఎవరికీ తెలియదు ప్రస్తుతానికి. సో ట్రంప్ తీసుకున్న నిర్ణయం కనుక ఒకవేళ నెగిటివ్గా ఉంటే కనుక, దాని మీద డాలర్ ఇంపాక్ట్ పడేటుంటే కనుక, డాలర్ రేటు పెరిగేటుంటే కనుక ఆటోమేటిక్గా దాని ఇంపాక్ట్ మన మీద పడుతుంది. ఇప్పుడే ఉన్న పరిస్థితుల్లో రాబోయే సంవత్సరం ఎలా ఉంటుంది అంటే కనుక 25 ఎండింగ్ వచ్చేటప్పటికి గోల్డ్ ప్రైసెస్ ఖచ్చితంగా కొంచెం పెరుగుతాయి, 100% ఇప్పుడున్న దానికంటే కూడా పెరుగుతాయి. కాకపోతే ఎంత పెరుగుతుంది, ఎలా పెరుగుతుంది అన్నది depends on multiple factors, global scenarios చాలా ఉన్నాయి, వాటి మీద డిసైడ్ అయి ఉంటుంది. అన్నింటికంటే ముఖ్యంగా మనం ముందే చెప్పినట్టు ట్రంప్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారు అన్నది చాలా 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 ఇంపార్టెంట్.
ఒకవేళ ప్రెసిడెంట్ కుర్చీని ఎక్కిన తర్వాత ట్రంప్ వారు నెగిటివ్ నిర్ణయాలు తీసుకుంటే బంగారం ధరలు మళ్లీ భగ్గుమని మనడం గ్యారంటీ. ఆ పక్కనే ఉన్న మిగతా ఖరీదైన మెటల్స్ కూడా మెంటలెక్కించేస్తున్నాయి. కిలో వెండి ధర ప్రస్తుతం 98,000 దగ్గర ఫిక్స్ అయింది. నెల రోజులుగా ఊరిస్తున్న లక్ష మార్కును రేపో మర్నాడో టచ్ చేసే అవకాశం ఉంది. 2018లో 41,000 ఉన్న కిలో వెండి ధర 2020లో 63,000కు చేరింది. ఇక్కడ అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే 2022, 2023కు మధ్య ఒక్క ఏడాదిలోనే 23,000 పెరిగింది వెండి ధర. మొత్తంగా 5 ఏళ్లలో 150% పెరిగి లకారానికి చేరుకుంది. అంటే 2025 క్యాలెండర్లో వెండి ధరలు కూడా చుక్కలు చూపించడం ఖాయమన్నమాట. ఆభరణాల మార్కెట్లో మోస్ట్ వాల్యుబుల్ మెటల్స్ ఏవంటే బంగారం, ప్లాటినం ఈ రెండు పేర్లే టక్కును గుర్తొస్తాయి. వేల సంవత్సరాలుగా హైయెస్ట్ మార్కెట్ వాల్యూ ఉన్న మెటల్గా గోల్డ్గా పేరుంది. కానీ జ్యువెలరీ ప్రపంచంలో స్టేటస్ సింబల్గా అత్యంత వేగంగా ఎదిగింది మాత్రం ప్లాటినమే. ఒకప్పుడు ఎంగేజ్మెంట్ రింగ్స్, వెడ్డింగ్ రింగ్స్ కోసం మాత్రమే ప్లాటినం వైపు చూసేవాళ్ళు. ఆ తర్వాత రెగ్యులర్ జ్యువెలరీని కూడా ప్లాటినంతోనే కొనుగోలు చేయడం మొదలుపెట్టారు. లేటెస్ట్ గా ఆ ట్రెండ్ కూడా రివర్స్ అవుతోంది. ఎలైట్ ఫ్యామిలీస్ కూడా ప్లాటినంను పక్కన పెట్టి గోల్డ్ వైపే మొగ్గు చూపుతున్నారు. అందుకే గోల్డ్ is always gold అనేది అందరూ ఆమోదిస్తున్న గోల్డెన్ వర్డ్.
దిగువ మధ్యతరగతి కుటుంబాలకు బంగారానికి మధ్య దూరం అంతకంతకు పెరుగుతూనే ఉంది. అందుకే బంగారం కొందరికి మాత్రమే దక్కే ఒక అరుదైన అదృష్టంగా మారిపోయింది. ఆభరణాలు తరచూ మార్చే అలవాటున్న వాళ్ళనైతే బంగారం ధరలు మరీ వేధించేస్తున్నాయి. కొండెక్కిన బంగారాన్ని లక్షలు పెట్టి దింపే అవకాశం లేని వాళ్లకు ప్రత్యామ్నాయం ఏదైనా ఉందా అంటే ఎందుకు లేదు, ఖచ్చితంగా ఉంది. మెరిసేదంతా బంగారం కాదు అన్న సామెతని కాసేపు మర్చిపోతే బంగారం లాంటి అవకాశం ఇక్కడొకటి రెడీగా ఉంది. దాని పేరే lab made gold. Yes, Monday ధరలతో సెగలు కక్కుతున్న నగలకి ఇదే బెస్ట్ ఆల్టర్నేటివ్ ప్లేస్.
కంఠానికి కనకాభరణాలు, 10 వేళ్లకు ఉంగరాలు, రెండు చేతులకు భారీ కంకణాలు, మణిగట్టుకేమో బంగారు గడియారాలు. మీ ఒళ్ళు బంగారంగాను అని ఎవరైనా వరమిచ్చారో ఏమో, ఒళ్ళంతా బంగారంతో శ్రీవారి దర్శనానికి వచ్చిన బంగారయ్యలు వీళ్ళు. ఒంటిపై 5 కిలోల బంగారాన్ని వేలాడేసుకున్న వీళ్ళని చూస్తే ఎవరికైనా అసూయ దానంతట అదే పుడుతుంది. కానీ కూసింత కాంప్రమైజ్ కావాలే గాని ఎవరైనా ఇలా గోల్డెన్ మెన్గా అవతారం ఎత్తచ్చు. ఆ షార్ట్ కట్ పేరే మిడిల్ క్లాస్ గోల్డ్. 10 గ్రాముల బంగారం ధర రమారమి ₹1,00,000. కిలో వెండి ధర లక్షకు అటు ఇటునే. ఒకటో రెండో పెద్ద నోట్ల కట్టలు పట్టుకెళ్తే తప్ప జ్యువెలరీ షాపుల్లో అడుగుపెట్టే పరిస్థితి అయితే లేదు. ఏదైనా శుభకార్యానికి ముహూర్తం పెట్టుకుంటే ఇక అంతే సంగతులు. బంగారం కొనుగోళ్లతో ఇల్లు గొల్లైపోవాల్సిందే. ఇది middle class, above middle class వాళ్ళ వ్యధాభరిత చిత్రం. ఇక లోయర్ మిడిల్ క్లాస్ కుటుంబాల గాథలు ఇంకో రకం. గ్రామో అరగ్రామో బంగారం కొనుక్కోవడం అంటే వాళ్ళకది లైఫ్ టైం అచీవ్మెంటే. అందుకే సగటు గరీబోడి గోల్డెన్ డ్రీమ్స్ ను సాకారం చేయడానికి అన్నట్టుగా కొత్తగా పుట్టుకొచ్చింది 1 గ్రామ్ గోల్డ్ అనే టైమ్లీ ట్రెండ్. ఓ 25,000 పెడితే ఉంగరం కాదు, ఏకంగా వడ్డానాలే కొనేయచ్చు. వేలకు వేలు పోసి బంగారం కొనలేని వారికి ఇప్పుడు ల్యాబ్ మేడ్ గోల్డ్ అందుబాటులోకి వచ్చింది. గనుల నుంచి తీసి ప్రాసెసింగ్ చేస్తే వచ్చిన బంగారం ఒరిజినల్ బంగారం. దానికి ప్రత్యామ్నాయంగా బంగారానికి ఏమాత్రం తగ్గని మెరుపుతో కృత్రిమంగా తయారయ్యేదే ల్యాబ్ మేడ్ గోల్డ్.
ప్లేటింగ్స్లో కూడా డిఫరెన్స్ ఉన్నాయి. ఈవెన్ గోల్డ్లో ఎలా అయితే మనకి యాంటిక్ గోల్డ్ ఉంటుంది, ఈవెన్ మనకి గోల్డ్లో కూడా silver plating, gold plating, rhodium plating, నక్షియ plating, matte polish, ఇట్లా గోల్డ్లో ఎన్ని రకాలైతే మనకి అందుబాటులో ఉన్నాయో సో అన్ని రకాలు కూడా మనకి 1 గ్రామ్ గోల్డ్లో అందుబాటులో ఉన్నాయండి.
పెళ్లిళ్లకు ఫంక్షన్లకు వెళ్లాలనుకునే మధ్యతరగతి కుటుంబాలు ఈ మధ్య ఈ ల్యాబ్ మేడ్ గోల్డ్నే ఆశ్రయిస్తున్నారు. సంప్రదాయం ప్రకారం ప్రతి పెళ్లిలో కూడా ఎంతో కొంత బంగారాన్ని పెట్టాలి. మిగతాది మాత్రం ల్యాబ్ మేడ్ బంగారమే. 1 గ్రామ్ గోల్డ్ అనే సౌండ్ చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కనుక దాన్నే పాలిష్డ్గా ల్యాబ్ మేడ్ గోల్డ్ అని పిలుచుకోవడం మొదలైంది.
గోల్డ్లో ఏ విధంగా అయితే అందరికీ నచ్చేటట్టుగా ఈవెన్ యూత్కి కానీ పెద్దవాళ్ళకి కానీ పెళ్లి కూతుర్లకి అందరికీ నచ్చే విధంగా రకరకాల డిజైన్స్లో బంగారాన్ని మించి అందంగా కనిపించేటట్టుగా ఈవెన్ ఈక్వల్ టు బంగారమే అన్నంత నీట్గా ఉండేటువంటి ఫినిషింగ్ తోటి పర్ఫెక్ట్గా ల్యాబ్ మేడ్ గోల్డ్ అనేది ఇప్పుడు మనకి అందుబాటులో ఉంది.
24 క్యారెట్ బంగారంలో ఎంతో కొంత రాగి కలిపి కరిగిస్తే తప్ప ఆభరణం తయారు కాదు. అలాగే ఈ ల్యాబ్ మేడ్ గోల్డ్లో 99% రాగి, సిల్వరు, అల్యూమినియము, 1.5% బంగారం కలిపి 1 గ్రామ్ గోల్డ్ తయారు చేస్తారు.
బంగారం లాగానే ఉంటుంది. మనకి మనంగా చెప్పేదాకా కూడా ఇది బంగారం కాదు అని అసలు ఎవరు అనుకోలేరు, ఇది బంగారమే అనుకుంటా. చూడండి అమ్మవారి విగ్రహాన్ని ఇంత బాగా ఏ విధంగా అయితే బంగారంలో మేకింగ్ చేస్తారో అంతే బాగా నీట్ మేకింగ్ అండి, perfect making. Even ear rings కూడా చూడండి ఎంత చక్కగా పర్ఫెక్ట్గా ఉంటాయి.
చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. మనకి ఇంకా గోల్డ్ లేదు అన్న అసలు లోటే లేదు. మనం గోల్డ్లో ఇప్పుడు తీసుకునే సిచ్యువేషన్ అయితే లేదు. ఇది చూడండి, మనకి ఈ వడ్లానంలో ఇది బంగారం కాదు అని ఎవరు చెప్పలేరు, అంత బాగా పర్ఫెక్ట్గా ఉంది ఫినిషింగ్ కూడా. ఇది వచ్చేసరికి మనకి దశావతారాల వడ్లానం.
ల్యాబుల్లో బంగారు ఆభరణాలే కాదు, వజ్రాభరణాలు కూడా తయారవుతున్నాయి. అమెరికన్ డైమండ్స్ పేరుతో అమ్ముడయ్యే ఈ వజ్రాల్ని శ్రీమంతులు సైతం వేలం వెర్రిగా కొనుగోలు చేస్తున్నారు.
మా ఇంట్లో ఏదన్నా ఫంక్షన్స్ అయినా, చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ పెద్ద పెళ్ళిళ్ళు అయినా కూడా మా చుట్టాలు అందరం కూడా మేము ఇక్కడే గోల్డ్ కొంటూ ఉంటాము. అంటే ఇది ల్యాబ్ మేడ్ గోల్డ్.
సామాన్యులు కొనలేమండి, ఎందుకంటే 80,000 అయిపోయింది ఇప్పుడు బంగారం, కొనలేము. ఇప్పుడు అది ఏదో కొంచెం కొనుక్కొని ఇక్కడే ఇంకా లాంగ్ చైన్ అయినా చైన్స్ అయినా.
ప్రస్తుతానికి ల్యాబ్ మేడ్ బంగారం తయారీ ఎక్కువగా పశ్చిమ బెంగాల్లో జరుగుతోంది. ఈ ల్యాబ్ మేడ్ గోల్డ్ తయారీ కేంద్రాలు హైదరాబాద్లో కూడా రావడం మొదలైంది. ధరలు ఇంకా దిగొస్తే అతి త్వరలోనే కృత్రిమ బంగారం వినియోగం దేశమంతా విస్తరించే అవకాశం ఉంది. ఈ విధంగా మిడిల్ క్లాస్ వాళ్ళ గోల్డెన్ మెలోడీస్ గడిచిపోతున్నాయి. ఫ్యాషన్కి ఫ్యాషను, సెక్యూరిటీకి సెక్యూరిటీ.
బాగా నిపుణత ఉండే వాళ్ళు చూస్తే తప్ప దాంట్లో మనకి తేడా పెద్దగా కనపడదు. ఈ ల్యాబ్ గోల్డ్ వల్ల మనకు కొన్ని అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు మనం ఒరిజినల్ గోల్డ్, న్యాచురల్ గోల్డ్ తీయాలి అంటే మైనింగ్ చేయాలి, పొల్యూషన్ ఎఫెక్ట్ ఇవన్నీ ఉంటాయి. ల్యాబ్ గోల్డ్లో మనకి ఈ ప్రాబ్లం అంతా ఉండదు. రెండోది వచ్చి బ్యాడ్ గోల్డ్ అని ఒకటి ఉంటుంది న్యాచురల్లో. అదేంటంటే స్మగ్లింగ్ ద్వారా కానీ లేకపోతే ఇతరత్ర ఇల్లీగల్ యాక్టివిటీస్ ద్వారా గోల్డ్ తీసుకొచ్చే అవకాశం అది ఉంటుంది. ల్యాబ్ గోల్డ్లో మనకు ఆ పరిస్థితులు ఏమీ ఉండవు. దీన్ని మనం క్లీన్ గోల్డ్గా చెప్పుకోవచ్చు, ఎందుకంటే దీన్ని ల్యాబ్లో తయారు చేస్తారు కాబట్టి. ఇది ఒక కెమికల్ ప్రాసెస్. ఆ ప్రాసెస్ ద్వారా వీళ్ళు సొంతంగా గోల్డ్ని తయారు చేస్తారు. దీని ధర కూడా కొంచెం తక్కువ ఉంటుంది. కాకపోతే ఇప్పుడిప్పుడే అందుకుంటుంది ఇది. దీనికి ఫ్యూచర్ కూడా బాగా డిమాండ్ వచ్చే అవకాశం కూడా ఉంది.
అయితే ఎంతైనా బంగారం బంగారమే. గోల్డ్ నగలకుంటే వగలు గిల్టు నగలకు రాదుగాక రాదు. అందుకే ధరలు ఎంత పెరిగినా బంగారంపై మనోళ్లకుండే మోజు క్రేజు ఏమాత్రం తగ్గదు. పసిడి కొనుగోళ్లకు బ్రేకులు పడవు. ఎందుకంటే భారతీయ సంప్రదాయంలో బంగారానికి మహిళలు ఇచ్చే ప్రయారిటీ ఆ రేంజ్లో ఉంటుంది. మరి ఏవైనా ఫంక్షన్లు, ఈవెంట్లు పడితే గోల్డ్ కొనుక్కోవడానికంటూ ప్రత్యేకంగా ఓ బడ్జెట్టే కేటాయిస్తారు. కష్టకాలంలో ఉపయోగపడుతుందన్న సెంటిమెంట్తో బంగారాన్ని ఇన్వెస్ట్మెంట్గా చూసేవాళ్ళు మరికొందరు. అందుకే ధర పెరిగినా తగ్గినా కొనేవాళ్లు కొంటుంటారు, అమ్మేవాళ్ళు అమ్ముతుంటారు. ఇక్కడ భారీ పతనావస్థలు, పెద్ద పెద్ద స్వర్ణయుగాలు అంటూ ఏమీ ఉండవు. కాకపోతే బంగారం ధరల గురించి మాట్లాడుకోవడం అనేది ఓ ఫ్యాషన్. గతేడాది ఆగస్టు సెప్టెంబర్ నెలలో అయితే 10 గ్రాముల బంగారం ధర 2 లక్షలకు చేరినా చేరొచ్చంటూ ఒక టాక్ వినిపిస్తే అవునా అని నోరెళ్ళబెట్టామే తప్ప లోపలికి వెళ్ళి లాజిక్కులు వెతుక్కోలేదు. 20-30 ఏళ్ల నుంచి డేటా తీసుకుని బంగారం ఫ్యూచర్ ఎలా ఉంటుంది అంటూ ట్రెండ్ అనాలసిస్ చేయడం బులియన్ మార్కెట్లో కామన్. కానీ ఈ ట్రెండ్ అనేది స్టాక్ మార్కెట్లకైతే వర్కౌట్ అవుతుంది. కానీ బంగారం విషయంలో ట్రెండు గిండు జాంతనయ్య అని, గోల్డ్ అనేది సైకలాజికల్ ఫ్యాక్టర్ అని చెప్తారు. అందుకే ధర ఎంత పెరిగినా కొనుగోలు విషయంలో వెనక్కి తగ్గబోడు సగటు వినియోగదారుడు. అప్పో సప్పో చేసైనా సరే బంగారం మీద తనకుండే మమకారాన్ని చాటుకుంటాడు. తులం లక్షైనా లక్షన్నరైనా మనోళ్ళది అదే దూకుడు.